హర హర మహాదేవ్. నా పేరు శిల్ప అండి. నేను ఒక శివశక్తిని. ఈ యొక్క గ్రామం అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస గ్రామం అండి. ఈ గ్రామంలో నేను గత 7 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి నేను వచ్చి. శివయ్య ఆజ్ఞ ప్రకారముగా నా సొంత ఖర్చులతో, ఇంతవరకు నేను కష్టపడి సంపాదించుకున్న ఖర్చులతో నేను ఒక శివాలయాన్ని నిర్మించాను. నాకు నా చిన్న వయసు నుండే, నా చిన్నతనం నుండి నాకు గోవులంటే మహాప్రాణమండి. నోరులేని మూగజీవాలన్న ఏవైనా సరే నాకు ప్రాణమేనండి. అందులో భాగంగా గో సంరక్షణకై నేను చాలా వరకు కూడాను ఎంతో కృషి చేస్తూ ఉంటాను. ఈరోజు ఎన్నో దగ్గరలా చాలా వ్యధ జరుగుతుంది, వాటిని వధించేస్తున్నారు. సింహాచలం, గోపాలపట్నం సింహాచలం దగ్గర ఉండేటువంటి సొంట్యము ఈ ప్రాంతంలో చాలా గోవులని విక్రయించి వాటిని వెద చేయడం జరుగుతుంది. ఇలాంటి వాటిని ఎవరూ అరికట్టట్లేదు. వీటన్నిటిని అరికట్టాలని నేను కంకణం కట్టుకొని ఉన్నాను. ఈరోజు గోహత్య చాలా మహాపాపము. ఎందుకంటే మహోన్నతమైన దేవతా ముని మహర్షులు, దేవతా దేవతలు, దేవుళ్ళు, ఆద్యరహతులు, బోధ్యావాదులు, మహోన్నతమైనటువంటి శక్తి స్వరూపిణులు, శివశక్తి స్వరూపాలు అన్నీ కూడా ఆమెలోనే కొలువై ఉన్నాయి కామధేనువుగా. అటువంటి గోమాతను కొంచెము కూడా ఇంగిత జ్ఞానము లేకుండా, దైవభక్తి లేకుండా, విచక్షారహితంగా వాళ్ళకి నచ్చే విధముగా గోమాతను తీసుకువెళ్ళి హత్య చేయడం జరుగుతుంది. ఆ యొక్క మాంస పదార్థాన్ని విక్రయించడం జరుగుతుంది. ఈరోజు కోళ్లను తింటున్నారు, మేకలను తింటున్నారు. అది ప్రకృతి రీత్యా వచ్చినది గనుక వాటిని అనేక విధాలుగా వాళ్ళు ఉపయోగించుకొని తింటున్నారు. దానికైతే ఎటువంటి అడ్డు అలుపు లేకుండా ఉందండి. కానీ గోమాత అన్ని విధాలుగా దైవస్వరూపిణిగా నిలిచినటువంటి ఒక శక్తి. అటువంటి కన్నతల్లి వంటి గోమాతను వధించేస్తున్నారు. ఈ హక్కు వీళ్ళందరికీ ఎవరిచ్చారండి? ఈరోజు ఈ యొక్క వెదను ఆపి ఇటువంటివి ఎక్కడ జరిగినా సరే నేను పోరాటానికి ముందుకు వస్తానని, ఆ పోరాటంలోని నాకేమైనా పర్వాలేదని, నా ధైర్య సాహసాలతోటి ఒంటరిగా పోరాడటానికైనా నేను సిద్ధంగా ఉన్నానని నేను సమన్వయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నో చోట్ల గో సంరక్షణకై నేను వాటినన్నిటిని కాపాడుతూ నేను కట్టించినటువంటి శివాలయానికే కాకుండా పరు ఏ గుళ్ళకైనా సరే, అలాగే వేరే శివాలయాలకైనా, ఎటువంటి దేవతా దేవుళ్ళకైనా సరే అభిషేకార్థముగా వాటి పాలను, అలాగే ఉపాధి లేకుండా ఉండే స్త్రీలకు ఆ గో సంరక్షణలోనే ఉపాధి కల్పించే విధముగా నేను అన్ని ప్రయత్నాలు చేస్తూ ఎన్నో సంవత్సరాల నుండి కృషి చేస్తూ చేస్తూ ఈరోజు బోధివలస గ్రామంలో గ్రామం పెద్దలు నన్ను మెచ్చుకుని నా సేవలను చూస్తూ ఈరోజు గో సంరక్షణకై నాకు కొంచెం స్థలం కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన స్థలాన్ని నేను శుభ్రం చేసుకున్నాను. కానీ ఈరోజు వరకు నేను పెంచినటువంటి ఒక 40-50 ఆవుల దగ్గర వరకు కూడాను ఎటువంటి స్థలము లేకుండా ఎండకెండుతూ వానకి తడుస్తూ ఉన్నాయి గనుక ఈరోజు వాటినన్నిటిని కూడా దేవాలయాలకి బాగా పెంచేవారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను వాటన్నిటిని కూడాను మళ్ళీ సంరక్షించుకుని వాటికి నీడ కల్పిద్దాం అనుకునేసరికి స్థలమైతే ఉన్నది, కానీ దానిని ఏ విధంగా షెడ్ వెయ్యాలి, వాటిని సంరక్షించడానికి ఏ ఏ అయితే పని తాలూకు సామాన్లు కావాలి, వాటికి సంబంధించి ఆహార పదార్థాలు ఏవైతే వాటికి పెట్టాలో అటువంటి వాటన్నిటి కోసం కూడా నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. మీ అందరినీ ఒకటే యాచిస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటించేవారు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు. మనందరము కూడా హిందూ మతంలోని సమాచార విద్వాంసులుగా, ఒక దైవ సంభూతులుగా, దైవభక్తిలో మునిగి తేలేటువంటి మంచి గుణగణాలు కలిగిన వారము గనుక గోమాతలను దృష్టిలో పెట్టుకుని, వాటి సంరక్షణను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం చూసే ప్రతి ఒక్కరు కూడా దాతలుగా ముందుకు వచ్చి మీ సహాయ సహకారాలు అందించినట్లయితే గో సంరక్షణే కాకుండా మన హిందూ దేవాలయాల్ని కూడాను నిర్మితముగా కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉంది గనుక అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరించి ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తున్నాను. గోమాతను సంరక్షించండి. దయచేసి మీ సహాయ సహకారాలు అందించండి. మీరు అందించిన సహాయంతో మీ పేరు మీదే గో సంరక్షణ కోసం ఇక్కడ షెడ్ వేయడం జరుగుతుంది. అలాగే కొంతమందికి ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మాకు సహాయపడతారని మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమం చూస్తున్న యావన్ మంది ప్రజలకు, భక్తులకు, శివశక్తులకు, పూజారి పూజా విధానాలను తెలిసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేసుకుంటూ వేడుకుంటున్నానండి. ఓం నమః శివాయ.